ఈ రోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నోబితా, మంచి పని చేశావు. నోబితా, నువ్వు ఈ రోజు బొమ్మ జాక్ని రాసుకొని వచ్చావు. అద్భుతం, నిన్ను అభినందిస్తున్నాను. కానీ మరో విషయం, జియాన్ మోనికా వారు ఇద్దరు వెళ్ళి బయట కూర్చోండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటూ నేను మీ Shobharani. Welcome back to my channel. మన ఛానల్ కొత్తగా చూస్తున్న మన ఛానల్ చూస్తున్న వాళ్ళు, కొత్తగా అంటే కొత్తగా అని కాదు, మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని అయితే నొక్కండి. దాన్ని నొక్కడం వల్ల ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే వస్తుంది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, లైక్ ఇవ్వండి అబ్బా ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ మీదే మేము ఆధారపడి ఉన్నాము కాబట్టి లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు మీకు అర్థం
చేయి నొప్పి వచ్చేసింది.
ఇప్పుడు మీకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇక్కడ అటువైపు మేరీ మాతను పెట్టాను, ఇటువైపు మామూలుగా మన హిందూ దేవుళ్ళు పెట్టాను అనేది మీకు చాలామందికి అర్థం కాకపోవచ్చు, కానీ అర్థమయ్యేటట్టు ఇప్పుడైతే నేను ఈ వీడియోలో చెప్దామని చెప్తున్నాను. ఈ మేరీ మాతని ఫస్ట్ నుంచి అత్తమ్మ వాళ్ళు కొలిసేవాళ్ళు. అత్తమ్మ వాళ్ళు బాప్ బాప్టిషన్ కూడా తీసుకున్నారు. అంటే బాప్టిషన్ అంటే మనం జ్ఞానస్నానం అని అంటాం అనమాట. అత్తమ్మ వాళ్ళ మతానికి వచ్చేసి జ్ఞానస్నానం తీసుకున్నాం అని అంటాము. అయితే అత్తమ్మ వాళ్ళు తీసుకున్నారు, మేము తీసుకున్నాము మా మ్యారేజ్ అప్పుడు. అత్తమ్మ వాళ్ళు ఫస్ట్ నుంచి మతంలో దిగారు కాబట్టి ఆ దేవుళ్ళను కూడా మేము మర్చిపోలేదు. ఈ దేవుళ్ళు ఏంటి అని అంటే మధ్యలో మనం ఎందుకు పెట్టాము అని అంటే మనకి కులవేల్పు కులమ్మ ఎల్లమ్మ తల్లి ఉంది కదా, వాళ్ళైతే వచ్చారు. ఇంకా వాళ్ళకైతే పెట్టుకోవాలి అని చెప్పేసి పెట్టుకోవాలి అని చాలా రోజుల నుంచి అంటున్నారు కాబట్టి వాళ్ళకి పెట్టుకుంటున్నాం అన్నమాట. ఈ వివరాలన్నీ కూడా నేను మీకు వివరంగా ప్రశాంతంగా పూజ అయిపోయాకైతే చెప్తాను, ఓకేనా?
నువ్వు ఇచ్చిన
శ్రీరామనవమి కదా, అందుకే పానకం చేస్తున్నాం.
ఏయ్.
కోడిపిల్ల ఎక్కడుందిరా పెద్దోడా?
ఆ?
కోడిపిల్ల ఆడుంది.
అదిగా తెచ్చానా?
ఏం చేస్తుంది అది? తిన్నదే?
ఉందో ఇచ్చానా?
వద్దులే ఉన్నాయి, మళ్ళీ ఎందుకు నా దగ్గరికి.
దా రే చిన్నోడా, రా డాడీకి రా బుడ్డి.
చిన్న గిన్నె ఒకటి వడిపప్పుకి.
ఇది చాలా
ఏ అది కాదు, చిన్నది, అది తెల్ల బౌల్ ఉంటుందా, అది తీసుకురా. నేను దేవుడి దగ్గర ప్రసాదం పెట్టే గిన్నెలు ఉంటాయి చూడు, కడిగి పెట్టా.
లేవాడా?
అది బయటకు వచ్చింది, అది బయటకు వచ్చింది. లోపలికి పోయింది కాదమ్మా.
మన సైడ్ బెల్లం అమ్మర్రా ఇక్కడ, ఈ అచ్చుల బెల్లం ఏమంటే ఈ బెల్లం ఇచ్చాను.
ఉందో పోసేయి.
అయిపోయినాయి.
సరే ఇట్రారా,
ఏమ్మా
నీకేందిరా పని చెప్తే అంత కష్టం?
టిఫిన్ కూడా చేయనివా?
టిఫిన్ చేస్తున్నావా? మరి చెప్పాలి కదా సంగతి నాకు.
రా రా.
ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోకపోతే తప్పే కదా.
ఇలాచి మిరియాల పొడి ఇది పానకంలో వేస్తున్నా. ఇక్కడ వాళ్ళు ఏంటంటే అల్లం వేస్తారు పానకంలో, నాకేం అర్థం కాదు అల్లం ఎందుకు వేస్తారో తెలీదు. నేనైతే అల్లం ఏమీ వేయను, ఇక్కడ వాళ్ళు వేస్తారు కానీ నేను వేయట్లేదు. మన ఆంధ్ర స్టైల్లో అంటే ఆంధ్ర అంటే ఆంధ్ర కాదు, నేను పల్నాడు స్టైల్లో చేస్తున్నాను అనమాట పానకం. బెల్లం వేసుకొని ఇలాచి మిరియాల పొడి,
పో మీ అమ్మ కాడికి పో. బా సే.
బెల్లం కరిగిపోతుంది. వడపప్పుకి నానబెట్టుకున్నాను, నానిపోయాయి అనమాట. కొంచెమే పెడుతున్నా వడపప్పు, మరిన్ని అయితే పెట్టలేదు, తినరు ఎందుకు వేస్ట్. ఈ వడపప్పులో కూడా బెల్లం వేసుకోవాలి, బెల్లం లేకుండా అయితే పెట్టకూడదు వడపప్పు పానకం. స్వామివారికి ఇష్టమైన ప్రసాదం కాబట్టి ఆల్రెడీ ఫస్ట్ కడిగి పెట్టాను, మళ్ళీ ఇది రెండోసారి కడిగి తీస్తున్నాను అనమాట. వడపప్పులో కూడా కాస్త బెల్లం వేసుకోవాలి, ఒట్టి వడపప్పు అయితే పెట్టకూడదు, మనం బెల్లం వడపప్పే పెట్టాలన్నమాట. ఇవైతే నేను ఏ చేతులు పెట్టట్లేదు, ఇప్పుడు ఈ చేతులతో కలబెట్టకూడదు అని చెప్పేసి నేను చేతులు అయితే పెట్టట్లేదు.
ఎంత పెద్ద జుట్టు ఎక్కడదమ్మా?
ఎక్కడదంటే మన పుట్టకతో వచ్చిన జుట్టురా, విగ్గులు పెట్టుకున్న జుట్టు కాదు ఇది.
ఏమో చూస్తుంటే అట్టే అనిపిస్తుంది ముందు వెనక.
అరే లా కొంచెం లాగి చూడరా.
చూడు, ఆగంతే ఉండు. చూడు, ఏం ఫెవిక్విక్ వేసుకున్నా ఆరుగా తెలుసా? ఏ షాంపూ అమ్మా?
డవ్
డవ్, గుడ్డు డవ్.
డవ్
ఉమ్. మరి నల్లగ ఎందుకు వచ్చింది?
ఫస్ట్ నుంచి నలిపే, కాకపోతే ఏంటంటే నేను చిన్న చిట్కా ఉపయోగిస్తాను అనమాట. ఏంటంటే అది ఈ కరివేపాకు మెంతులు పేస్ట్ వేసి నేను నెలకు ఒకసారి పెడుతుంటా జుట్టుకి. అందుకే జుట్టు వైట్ రాదు, కలర్ చేంజ్ అవ్వదు, ఎప్పుడు అలాగే ఉంటుంది అనమాట.
ఉమ్.
జుట్టు కూడా సిల్కీగా ఉంటుంది.
ఉహుం. ముసలిదానం అయిపోతే ఏ చిట్కా వాడతావు?
ముస ముసలిదాన్ని అయితే ఏ చిట్కా వాడతా, వాడినన్నాళ్ళు వాడి వదిలేస్తా, ఇంకా తర్వాత అవసరం ఏమి ఉండదు కదా.
ఉమ్.
కోడళ్ళు వస్తే మళ్ళీ కోడళ్ళకు ఉపయోగించాలి కదా అలాంటి చిట్కాలు. కూతుళ్ళు లేరు కదా కోడళ్ళకి.
ఏదమ్మా?
చిన్న జుట్టు అయితే పెద్ద జుట్టు చేస్తాను అన్నమాట కోడలు.
ఉమ్. ఏది చూడమ్మా, జుట్టు చూపి అమ్మా. అబ్బో.